భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సరిగ్గా 10 రోజుల క్రితం చేరాడు. 10 రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అనూహ్యంగా ఒక్కసారిగా ఆయన నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదని ఒక ట్వీట్ పెట్టాడు. ఒక్కసారిగా ఇది సంచలనం అయి కూర్చుంది. ఎందుకు రాజకీయాలకు ఒకసారి దూరం అయిపోయాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వనందుకే ఇట్లా జరిగిందా, ఏం జరిగిందా ఇది అని చెప్పి మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. నిన్న కూడా 2-3 వీడియోస్ పైగా మనం కూడా చేసాం. పూర్తి స్థాయిలో గుంటూరు టికెట్ ఇవ్వనన్నారని ఇట్లా రకరకాల కారణాలు అనేవి సంచలనంగా మారిపోయి పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం దొరికి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి మాట్లాడాడు, ఇందాక కూడా మాట్లాడాడు. అంబటి రాయుడు గారు బాలీకి ముందే క్లీన్ బౌల్డ్ అయిపోయి వెళ్ళిపోయాడు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. దీని అన్నిటికీ అంబటి రాయుడు గారు ఒకసారి చెక్ పెడుతూ ముంబై ఇండియన్స్ తరపున నేను క్రికెట్ IPL T20 ఆడబోతున్నాను, కనుక నేను ఖచ్చితంగా ప్రొఫెషనల్గా క్రికెటర్ని కాబట్టి ప్రొఫెషనల్ క్రికెట్ కోసం పూర్తి స్థాయిలో రాజకీయాలు అనేవి ఉండకూడదు కాబట్టి పూర్తిగా అక్కడ నేను పక్కన పెట్టడం జరిగింది కొన్నాళ్ళు ఐదని చెప్పి అంబటి రాయుడు ట్వీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు దీనిపైన మరి ప్రతిపక్షాలు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. అంబటి రాయుడు మాత్రం గుంటూరు టికెట్ ఆశిచ్చాడు అని మాత్రం వార్తలు అయితే కన్ఫామ్గా బయటకు వచ్చినాయి. అంబటి రాయుడికి పూర్తి స్థాయిలో పార్టీ ఐప్యాక్ టీం ఏదో షాక్ ఇచ్చింది, ఇట్లా రకరకాల విశ్లేషణ మనం కూడా చేస్తున్నాం కాబట్టి దేని గురించి నేను నాకున్న సమాచారం మేరకే నేను చెప్పాను. దానికి ఇప్పుడు నేను కట్టుబడి ఉంటాను. బహుశా నేను జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన తెలియకుండా ఏమి ఉండదు, పార్టీలో జరిగే ప్రతి ప్రక్రియ ఆయనకు తెలుసు, ప్రతి విషయం ఆయనకు తెలుసు. ఇంకోటి ఎవరెవరు ఎఫిషియన్స్ ఉన్నాళ్ళు, ఎవరెవరు ఎఫిషియన్స్ కానోళ్ళు కూడా ఆయనకు తెలుసు. ఆయన పార్టీ ఆయన నిర్ణయాలు కాబట్టి మనం కేవలం ఒక మాట చెప్పటం లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడటం, దాంట్లో విశ్లేషణపూర్వకంగా మాట్లాడటం పెద్ద తప్పు అయితే నేనైతే భావించట్లేదు. దానికి నిన్న కూడా నన్ను వేరే వాళ్ళు కొంతమంది అన్నారు, దానికి బాధేసినా సరే తీసుకోవాలి కాబట్టి సద్విమర్శలో విమర్శలో తీసుకోవాలి కాబట్టి నేను కూడా తీసుకున్నాను. ఒకటైతే వాస్తవం, అంబటి రాయుడు గారు అయితే గుంటూరు టికెట్ ఆశిచ్చాడని మాత్రం వార్తలు అయితే వచ్చినాయి. దానికి అనుగుణంగానే ఏమన్నా రాలేదేమని చెప్పి రాజీనామా చేసిందని చెప్పి వార్తలు అయితే బయటికి కూడా వచ్చింది. దాన్నే నేను చెప్పాను. అంత మించి అయితే నేను పెద్దగా ఎక్కడ ఇంకోటి ఇంకోటి అయితే నేనైతే మాట్లాడలేదు.